Very good. Own preparation మా ప్రణతి.
Good morning, everyone. My name is Prantisri. I am studying sixth class. Today is fifteenth August. I wish you all a every.
గత అత్యధిక మార్కులు చెప్పి తెచ్చుకొని మన స్కూల్ పేరుని డిస్టిక్ లెవెల్లో చూపించినందుకు గత ఆరు సంవత్సరాల నుంచి మన టెన్త్ క్లాస్ వచ్చిన తర్వాత గత ఆరు సంవత్సరాల నుంచి జాకీరే గారు ఫస్ట్ ఎవరైతే.
ఎందువల్ల అంటే నాకు చదువులేని కారణంగా ప్రతి పిల్ల పిల్లలు ఎంతో చక్కగా మన బేతపూడి విలేజ్ని భవిష్యత్తులో బేతపూడి గ్రామం అంటే ఎంతో ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా ఈ భూమి మీద ఉన్నన్నాళ్ళు రాజకీయాలకు అతీతంగా ఐదు వేల నూట పదహారులు ఇస్తానని మాట తప్పకుండా గత ఏడు సంవత్సరాలుగా నేను ఇవ్వటం జరుగుతుంది. కావున ప్రతి పిల్లవారు చాలా చక్కగా చదవాలని నేను జీవించి ఉన్నన్నాళ్ళు కష్ట నష్టాలు ఎన్ని చూసినా కూడా కష్టపడి ఇస్తానని మీ అందరికీ నమస్కరిస్తున్నాను.